డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ నగర్ నుండి మరి యూత్ అందరు కలిసి అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా మరి ఆ అంబేద్కర్ చేసినటువంటి సేవలను, అంబేద్కర్ ఇచ్చినటువంటి ఏదైతే మాకు ఇచ్చినటువంటి ఆయుధం ఉందో ఆ ఆయుధాన్ని ఉపయోగించుకొని మరి ఒక ఎస్సీలకే కాకుండా ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు కూడా ఈ ఇచ్చినటువంటి రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఏమనుకుంటారంటే ఒక ఎస్సీలకు, మాల మాదిగలకే ఇచ్చినారని అనుకుంటారు. కానీ దయచేసి మీరు అందరు కూడా బీసీలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ అంబేద్కర్ జయంతోత్సవానికి అందరు కూడా పాల్గొనాలి. మరి పాల్గొని మరి విజయవంతం చేయాలి. కాబట్టి అందరూ కూడా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతోత్సవ సందర్భంగా మరి అందరూ కూడా మరి ఆ దేవునికి పూలమాలలేసి ఆ దేవుని ఆశీర్వాదం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి యూత్ పిల్లలందరూ కూడా, అంబేద్కర్ నగర్ ఉన్నటువంటి యూత్ మరి చిన్న పిల్లల కాడికి మరి అందరూ కూడా ఈ ప్రోగ్రాంకు అందరూ కూడా సహకరించి అందరూ కూడా మరి ఒక దప్పులు కూడా లేవు, దప్పులు కూడా తీసుకునేది ఉండే. కాబట్టి వీళ్ళందరూ కూడా మా పిల్లలు ఈ అంబేద్కర్ గారి జయంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అంబేద్కర్కు ఎన్నో అవస్థలు ఏర్పడ్డాయి, ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఆయనను స్కూల్లో కూడా కూర్చుండనియనటువంటి ఆ రోజుల్లో మరి ఆయన ఇంత చదువు చదివి ఇక్కడ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మరి ఈనాడు మనం దాన్ని మనము వాడుకుంటున్నాం. ఆ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మరి ఈరోజు మనందరికి కూడా అన్ని విషయాల్లో కూడా మనకు రిజర్వేషన్ రావడం జరిగింది. ఒక రావడం అంటే మన ఒక ఎస్సీలకే కాకుండా ఎస్సీ, బీసీ, మైనార్టీలకు అందరికి కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ దేవుడు అందరికీ దేవుడే. కాబట్టి అంబేద్కర్ జయంతోత్సవ సందర్భంగా మరి మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలవాలి, అదేవిధంగా పూలమాలలు వేయాలి అని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నో అవమానాలకు ఎదురైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఊరు స్కూల్లో కూర్చుంటే కూడా బయట కూర్చుండబెట్టినటువంటి లెక్కలు ఉన్నాయి. కాబట్టి అప్పుడు అవన్నీ కూడా అధిగమించి మన చదువులో ముందుండి మన చదువుకొని మరి రాజ్యాంగం రాసేంత దూరం వెళ్ళినటువంటి మా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మీరందరూ కూడా మరి మా పిల్లలు కానీ, మీ పిల్లలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ మరి చదువుకుంటే ఎవరికైనా ప్రాధాన్యత ఉంటుందని మరి మా డాక్టర్ అంబేద్కర్ గారిని చూసుకొని నేర్వాలని చెప్పి పిల్లలకందరికీ కూడా తెలియజేస్తున్నా. చదువులో ముందుండాలి, చదువుకోవాలి. చదువుకొని మరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడలో నడవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. పిల్లలు మీరు అందరూ కూడా అంబేద్కర్ బాటలో నడవాలి. అంబేద్కర్ గారి ఎట్లా మరి ఆయనకి ఎన్ని అవమానాలు జరిగినాయి, ఇప్పుడు మీకు అవమానాలు లేకుండా మీరు మంచిగా చదువుకుంటున్నారు కాబట్టి అంబేద్కర్ గారి అడుగు జాడలో నడవాలని మీ అందరినీ కోరుకుంటున్నా. మీరందరూ కూడా మరి అంబేద్కర్ గారి స్ఫూర్తి చేయాలని మీరందరూ స్ఫూర్తి తీసుకొని, అంబేద్కర్ గారి స్ఫూర్తి తీసుకొని మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. అదేవిధంగా మరి ఆనాడు లండన్లో కానీ అమెరికాలో కానీ చదివినటువంటి 9 భాషల్లో ప్రావీణ్యత పొందినటువంటి అంబేద్కర్ గారు మరి అంబేద్కర్ రాజ్యాంగానికి చైర్మన్ అయి రాజ్యాంగ రచనలో ముందుండి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి జయంతోత్సవ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా దాదాపు 10 సంవత్సరాల నుంచి మా పిల్లలు ఈ కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ మీరందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని చెప్పి తెలియజేస్తూ కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్,
జై భీమ్. ప్రపంచ మేధావి అయినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారతదేశంలో పుట్టడం మనకు గర్వకారణం. ప్రపంచ మేధావి, 9 భాషలలో అనర్గళంగా మాట్లాడే ప్రావీణ్యుడు. ఆ రోజులలో ఇటువంటి సౌకర్యాలు లేని రోజులలో ఇదే స్ట్రీట్ లైట్ కింద ఉండి చదువుకొని అంత మేధావి అయిండు. మనము ఆ మేధావిని ప్రతిరోజు పూజించాలి. ప్రతిరోజు దేవుని పక్కన ఈ దేవుని ఫోటో కూడా పెట్టుకొని మనము ఖచ్చితంగా పూజించాల్సిన దేవుడు మన ఒక్కరికే కాదు. ఇప్పుడు అన్న చెప్పినట్టు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కలిసి మొక్కవలసిన దేవుడు. మనకు ఈ రోజు రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయంటే ఆ దేవుని కృప వల్లనే. మనం రకరకాల దేవుళ్ళను పూజించినట్టే మన అంబేద్కర్ దేవుణ్ణి కూడా పూజించి మనసులో తలుసుకొని బయటకు వెళితే మనకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి మీరందరూ మనసులో మన యువత కూడా, ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, మన యువత కూడా కొన్ని సంఘటనలలో దురదృష్టకరం, అవి చెప్పడానికి వీల్లేదు. కానీ చాలా వరకు ఆ రోజులల్లే అంత మహానుభావుడు ఏంటంటే మన యూత్ ఆయనను ప్రతిరోజు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, స్ఫూర్తిగా తీసుకొని ప్రతీది మీరు చేసే పనే, చదువుతో పాటు మీరు చేసే కళా వృత్తులు ఉన్నాయి కదా, అవిట్లలో కూడా ప్రావీణ్యం, అది టెక్నీషియన్ దాన్ని ముందుకు తీసుకోవాలి. కానీ మీరు అనవసరంగా ఈ యూట్యూబ్ చూసి, ఈ సినిమా చిత్రాలు చూసి అవిట్లకు బానిస కావద్దు, లొంగిపోవద్దు. మన కృషి, మన పట్టుదల, మన క్రమశిక్షణ మనల్ని పైకి తీసుకొస్తుంది. అందుకు ఉదాహరణ చాలా మంది ఉన్నారు, మన వాడకట్లో ఉన్నారు, మీ ముందు కూడా కనబడేటోళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి యూత్ పిల్లలు మీరు ఎంచుకున్న ఏదైతే విలువైన పని ఉందో ఆ పని మీద వెళ్ళండి. కానీ అనవసరపు దురాలవాట్లకు వేరే ఎవరో చెప్పిండ్రని అలాంటి జోలికి వెళ్ళకండి దయచేసి. ఇది మన జాతి పిత, మన జాతికే కాదు అందరికీ గర్వకారణం. 195 దేశాలలో ప్రతి భారతీయుడు జరుపుకునే పండుగ ఏదైనా ఉన్నది అంటే ఇది ఒక్క పండుగే. ఇది ఒక్క పండుగే 195 దేశాలల్లా ప్రతి భారతీయుడు జరుపుకునే పండుగ. ప్రతి ఒక్కొక్కళ్ళకు వేరు వేరే కుల మతాలకు అతీతంగా పండుగలు ఉన్నాయి. కానీ ఈ రోజు జరుపుకునే పండగ ఏదైనా ఉన్నదంటే ఓన్లీ ఏప్రిల్ 14 జయంతి, అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలిపే పండుగ ఇది ఒక్కటే ప్రతి భారతీయుడు జరుపుకునే పండగ. కాబట్టి జర దయచేసి ఈ మాటలు చిన్నగా తీసుకోకుండా మీరు చేసే వృత్తిలో మంచి నైపుణ్యం, కళాకృతులు నిర్వహించితే మీకు గుర్తింపు వస్తుంది. అదేవిధంగా మన దేవుణ్ణి స్మరించుకుంటూ ప్రతి పనిలో మనం ముందుండాలి. మనము మనకు చేతులు కాళ్ళు అన్ని ఇచ్చిండ్రు, మనం ఆ పనిని నిర్వహించే శక్తి కూడా, తెలివి కూడా ఇచ్చిండ్రు. మనం చదువుకుంటే తెలివిలో సునీత విలియమ్స్ ఎక్కడో పుట్టింది, ఈ రోజు అమెరికా వెళ్ళి నాసా వెళ్ళింది. నాసా వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు ఆ వార్తలను చూసి చాలా ఇన్స్పిరేషన్ గా దాన్ని తీసుకున్నారు. మనం కూడా అలా చేసే మన దగ్గర ఉన్నది. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు అందరూ గమనించండి. సోదరులారా, నాకన్నా పెద్దోళ్ళు చిన్నోళ్ళు అయినా కానీ అందరూ గమనించి యూత్ పిల్లగాళ్ళకే మేము చెప్పదలుచుకున్నది ముఖ్యంగా అందరికీ, మహిళా మనులకు కూడా మీ అందరూ సక్రమైన మార్గంలో ప్రయాణించాలని కోరుకుంటూ మరొక్కసారి మన మహనీయునికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనందరి యువతకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీ అందరి సహకారంతో ప్రతిరోజు ప్రతి నిత్యము ఇలా పండగ వాతావరణం జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.